అంగన్వాడీ వర్కర్లకు, గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం. ఈ ప్రోగ్రాము మోడీ గారు ఆయన బర్త్డే పురస్కరించుకొని ఆ రోజు నుంచి అక్టోబర్ సెకండ్ గాంధీ జయంతి రోజు వరకు ఈ ప్రోగ్రాము కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు గర్భిణీ స్త్రీలకు వాళ్ళు మంచి మంచి ఆహారము, మంచి ఎదుగుదల బాగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రాం చేసుకున్నారు. గర్భిణీ స్త్రీలు, కిషోర బాలి బాలికలకు, గర్భిణీ స్త్రీలకు అంగన్వాడీ వర్కర్లు వాళ్ళు ప్రతి నెల వాళ్ళకు సందర్శించి వాళ్ళకు కావలసిన ఏమేమి కావాల్సింది సప్లై చేస్తుంటారు. ఈ ప్రోగ్రాము మన డాక్టర్లు కూడా మంచి ఉద్దేశంతో చేస్తున్నారు. కనుక ప్రజలందరూ వాళ్ళను గుర్తించి డాక్టర్ గారి సలహాలు తీసుకుని వాళ్ళు మన అంగన్వాడీ వర్కర్లు మన ఊర్లకు వచ్చినప్పుడు వాళ్ళతో మీరు మీ జబ్బు గురించి దా దాచిపెట్టుకోకుండా ఏమి పరిస్థితులు వాళ్ళకు విన్నవించుకుంటే వాళ్ళు ట్రీట్మెంట్ చేయడము జరుగుతుంది. అటువంటి ఈ ప్రోగ్రామును మంచి ఉద్దేశంతో పెట్టినందుకు పెట్టినారు. కాబట్టి మిగతా విషయాలు మా డాక్టర్ గారు చెప్తారు. మిగతావి మీరు డాక్టర్ గారు చెప్పినట్లు వాళ్ళ వాళ్ళ యొక్క నియమ నియమ నిబంధనల ప్రకారము నడుచుకుంటూ పోతా నడుచుకుంటారని కోరుకుంటూ.